Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. మనము ఎన్నో మూవీస్ చూస్తూ ఉంటాం, అందరూ అభిమానులు ఉంటారు హీరోస్కి. కానీ అందులో వాళ్ళ కోసం నిజమైన అభిమానాన్ని సంపాదించుకోవడానికి ఒక్క సెల్ఫీ కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు కొందరే ఉంటారు. అభిమానం కొందరికి ఎట్లా అంటే ఇంకా చెప్పలేం మాటల్లో, ఆ టైప్లో ఉంటుంది. ఈరోజు నేను ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, allu arjun ఐకాన్ స్టార్ కోసం ఒకతను సిరిసిల్ల నుంచి పాదయాత్ర చేస్తూ హైదరాబాద్కి వచ్చాడు. ప్రజెంట్ తను యూసఫ్ కూడా నియర్లో ఉంటే మనం చూసామన్నమాట. సో ఎందుకు ఏంటి ఇలా పోస్టర్ పట్టుకొని రోడ్డు పైన నడవడం, అది కూడా ఈ ఎండలో, దాదాపు 45 డిగ్రీస్ ఎండ అయితే ఉంది కదా, అందరికీ తెలిసిందే. సో మరి ఈ ఎండలో ఎండ దెబ్బ కొట్టి కూడా చాలా మంది చనిపోతూ వస్తున్నారు. మరి ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎందుకోసం ఇలా, ఒకసారి మాట్లాడదాం అతనితోనే. హలో అండి, మీ పేరు?
హాయ్ అండి. అజయ్ కుమార్ నా పేరు.
అజయ్ కుమార్.
అవును.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ ప్రజెంట్ అయితే యూసఫ్గూడ మెట్రో దగ్గర పడుకుంటున్నాను. సో నేను వచ్చి 34 డేస్ అవుతుంది ఈ రోజుకి. అన్నను కలుద్దామని 200 కిలోమీటర్స్, 200 కంటే ఎక్కువనే ఉంటుంది. సిరిసిల్ల డిస్టిక్ నుండి వచ్చాను నేను నడుచుకుంటూ.
సిరిసిల్ల నుంచి నడుచుకుంటూ వచ్చారు.
అవును.
ఓకే.
సో ఇంతవరకు ఎట్లే ఎలాంటి రెస్పాన్స్ ఏం లేదు. అన్నను కలవాలని నా కోరిక. ఆ కోరిక నెరవేర్చుకునే దాకా నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా.
ఓకే.
సో అదే ట్రై చేస్తున్నాను ఇంకా.
సో మీరు పాదయాత్ర చేయాల్సినంత అవసరం ఏముందండి మీకు?
అంటే అన్నకు డయట్ ఫ్యాన్ నేను. అన్నను కలవాలని ఒక కోరిక. సో నేను మొన్న ఫారెన్ వెళ్ళి రీసెంట్గా వచ్చాను. ఫారెన్ వెళ్ళక ముందే నాకు కోరిక ఉండే అన్నను కలిసి ఒక ఫోటో దిగి వెళ్ళాలి అని. సో మొన్న ఫారెన్ నుండి వచ్చాను కాబట్టి ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు అని ఫిక్స్ అయిపోయాను. అన్నను కలిసినాకనే నేను ఇంటికి వెళ్ళిపోతా.
ఓకే. మీ క్వాలిఫికేషన్ ఏంటి?
10th తర్వాత నేను మేకప్ ఆర్టిస్ట్గా చేశాను ఫిలిం ఇండస్ట్రీలో.
10th.
తర్వాత ఫారెన్ వెళ్ళాను, మొన్న రీసెంట్గా వచ్చాను.
ఓకే. సో ఇంత చేసినా మీరు జస్ట్ అంటే ఫ్యాన్ అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎండలో వచ్చారు కదా, ఇఫ్ ఇన్ కేస్ ఈ ఎండలో మీకేమైనా జరిగితే,
అన్న కోసం ఏం కాదు, నేను వచ్చింది అన్న కోసమే కదా, చావడానికనే రెడీ నేను. అన్నతో ఫోటో దిగినాకనే నా ప్రయత్నం నేను ఆపుతానని చెప్పేసాను.
ఇప్పుడు మీరు చూపిస్తున్న అభిమానం ఏదైతే allu arjun గారి పైన ఉందో, అభిమానం ఉండాలి తప్పులేదు, కానీ మీ పేరెంట్స్ని కూడా వద్దనుకొని మీరు ఇలా ఎండలో వచ్చి మీకేమన్నా అయితే ఎక్కువ బాధపడేది ఎవరు?
వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు నా ప్రయత్నం.
ఫస్ట్ సపోర్ట్ చేస్తున్నారు, మీకేమన్నా అయితే ఈ ఎండకి, అది నేను అడిగే క్వశ్చన్.
ఏం అంటే మమ్మీ వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉన్నారు. మమ్మీ వాళ్ళకు కూడా నేను మాట ఇచ్చి వచ్చాను వచ్చేటప్పుడు, మమ్మీ నేను నా ప్రయత్నం మాత్రం అస్సలు ఆపను. వాళ్ళకు కూడా నా మీద నమ్మకం, ఎందుకంటే వీడు ఒక పని మీద వెళ్తున్నా అంటే అది సక్సెస్ అయినాకనే వస్తాడని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ ఉన్నారు.
ఓకే
అందుకనే నా ప్రయత్నం నేను చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు కదా, కలిసి ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అవును. అన్నతో ఒక ఫోటో దిగి హగ్ చేసుకుని వెళ్ళిపోతాను, అంతకంటే ఎక్కువ ఏం కోరిక లేదు.
అంతే, జస్ట్ ఒక సెల్ఫీ ఫోటో కోసం అక్కడ నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర చేస్తున్నారు, అంతేనా?
అవును. అవును. 34 డేస్ అవుతుంది. ఒక్కొక్క రోజు తింటున్నాను, తినకుండానే అట్లనే పడుకుంటున్నాను మెట్రో దగ్గర. తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. తెలిసిన వాళ్ళు అంటే హైదరాబాద్ పిల్లోడు అని మా అన్నయ్య, అతను ఒక్కడే ఏ విషయంలో అయినా నాకు సపోర్ట్ చేసేదంటే. సో అతను హెల్ప్ తీసుకొని ఏదైనా చేస్తున్నా.
ఓకే. ఈ ఫ్లెక్సీ ఎవరు వేయించారు మీకు మరి?
నేను వచ్చేటప్పుడు వేయించుకొని వచ్చాను.
మీరే.
వచ్చేటప్పుడు అమౌంట్ తీసుకున్నా కొంచెం. ఆ అమౌంట్ అయిపోయినాక ఇక హైదరాబాద్ పిల్లోడు అని మా అన్నయ్యని వేస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది చూసిన తర్వాత కలవాలి అనుకుంటే వేరే వేరే మార్గాలు ఉన్నాయి కదా, లేకపోతే ఎవరినో ఒకరిని పట్టుకొని నువ్వు వెళ్ళొచ్చు కదా. అంత దూరం నుంచి నువ్వు ఇక్కడ ప్రయాణం చేసి వచ్చావు కదా.
అయితే నేను వచ్చేటప్పుడు అనుకున్నా అన్నను కలిసేంత వరకు నా ప్రయత్నం ఆపను.
ఒకవేళ
సో వాళ్ళ పిఏ వాళ్ళు, వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారు, అన్న ఇప్పుడు లేడు, బిజీ ఉన్నాడు, షూటింగ్స్ టైంలో ఉన్నాడు కాబట్టి కలవాడు, ఇప్పుడు ఫోటో షూట్ ఉన్నప్పుడు నేను చెప్తాను, తప్పకుండా మీకు దీపిస్తానని చెప్పేసాను. నేను వచ్చింది నడుచుకుంటా కాబట్టి నా ప్రయత్నం నేను ఆపను. 1 వీక్ కానీ 1 మంత్ కానీ ఫోటో షూట్ ఎప్పుడున్నా సరే నేను ఆ టైం దాకా వెయిట్ చేస్తానని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్పాను.
ఓకే, వాళ్ళు చెప్పారు కదా మీకు ఇప్పిస్తాం కలిసే ఛాన్స్ అని, మరి అయినా కూడా మీరు ఎందుకు ఈ పాదయాత్ర చేస్తున్నారు మరి?
సో ఆల్రెడీ నేను అనుకోని స్టార్ట్ అయినా కాబట్టి అన్నతో ఫోటో దిగేదాకా నేను వెళ్ళిపోను.
అంటే ఇది మామూలుగా ఈ రోజుల్లో చాలా మంది ఫేమ్ అవుతున్నారు, ఫేమ్ కోసమే చేస్తున్నారేమో ఇలా అని కొందరు అనుకుంటారు కదా.
ఆహా, ఫేమ్ కోసం ఏం లేదండి, ఖాళీ అన్నను ఫోటో అన్నతో కలిసి ఫోటో దిగాలన్న కోరిక, ఆ కోరిక నెరవేర్చుకున్నాక నేను వెళ్ళిపోతాను అంతే.
ఓకే, ఓన్లీ ఫోటో అంతే చాలు.
ఒక ఫోటో మాత్రమే చాలు నాకు, ఏమొద్దు.
ఓకే.
చాలామంది బెదిరించారు నాకు, పోలీసు వాళ్ళు కూడా కొట్టారు. అన్న వాళ్ళ బర్త్డే రోజు నేను అన్న వాళ్ళ ఇంటికానే ఉన్నాను. 20 డే ఇప్పటికి వచ్చేసి 34 డేస్ అవుతుంది. ఇప్పటివరకు నేను అన్న వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి డైలీ వెళ్తున్నా వస్తున్నా. వాళ్ళ వాచ్మెన్ వాళ్ళు, వాళ్ళ పిఏ వాళ్ళు నా ఫోటోలు తీసి పోలీస్ స్టేషన్లో కూడా పెట్టారు. సో వాడికి వెళ్ళాలంటే భయం అవుతుంది, అయినా పర్లేదు అన్న కోసం చావడానికైనా రెడీ, పోలీస్ స్టేషన్ ఏముందని చెప్పేసి డైలీ వెళ్తున్నా. బట్ ఎవరు రెస్పాన్స్ లేదు.
సో ఇప్పుడు మీరు చేసే ఈ పని ఏదైతే ఉందో, ఈ పాదయాత్ర చేయడం ఇదంతా మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
నా వరకైతే నాకు కరెక్టే అనిపిస్తుంది, ఎందుకంటే ఒక అభిమానిగా రావడం తప్పు కాదు కదా.
తప్పు కాదు, కానీ మీకేమన్నా అయితే అన్న సిచ్యువేషన్ మీరు ఆలోచించకుండా నాకు ఫ్యామిలీ కూడా చెప్పాను అని మాట్లాడడం కరెక్టేనా?
అయితే ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుందండి. నాకు allu arjun అంటే చాలా ఇష్టం. సో allu arjun అన్న కోసం చావడానికైనా రెడీ.
ఇప్పుడు మీరు ఇప్పుడు చేస్తున్న ఈ యొక్క అక్కడ నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర ఏదైతుందో మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి రేపటి నాడు ఫ్యాన్స్ అని అందరు చెప్పుకోవడం కాదు, ఇంకా మేము కూడా బ్యానర్లు పట్టుకొని తిరుగుతామని అందరు ఇలా రోడ్ ఎక్కితే
అది ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. ఎవరు నా మీద నాకు నమ్మకం ఉంది, నేను అన్నను కలుస్తా, ఫోటో దిగుతాను. సో నా నమ్మకం ఉంది కాబట్టి నేను వచ్చాను. ఎవరిపైన వాళ్ళకి నమ్మకం ఉంటే రావాలి, తప్పదు అది. ఎందుకంటే అభిమానంగా కలవాలనుకోవడం తప్పు కాదు కదా.
కలవాలనుకోవడం తప్పు కాదు. అలా అని చెప్పేసి అందరినీ పాదయాత్రలు చేసుకోవడం నేనే వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ అని మీరు చెప్తారా ఇప్పుడు?
అలా అయితే ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. నడుచుకుంటూ రావచ్చు, వాళ్ళు ఎలా అయినా రావచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. అన్నను కలవాలనుకుంటే ఏ వేలో వచ్చినా కలుస్తాడు. నాకు ఇలా కరెక్ట్ అనిపించి నేను వచ్చాను. ఎవరు సపోర్ట్ చేసినా పర్లేదు, చేయకున్నా పర్లేదు. నాకు హైదరాబాద్ పిల్లోడని ఒక అన్న సపోర్ట్ ఉన్నాడు, అతను సపోర్ట్ ఉన్నంత వరకు అయినా కాదు, ఎన్ని డేస్ అయినా సరే నేను ఇక్కడ వెయిట్ చేస్తుంటా.
ఓకే, పుష్ప 2 మూవీ ఉంది కదా నెక్స్ట్, సో మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆ రోజు?
అన్నను కలిసిన ఉంది. శ్రీరామనవమి పండుగ ఎట్లా చేసుకుంటారో మీరు, అంతకంటే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఆ లోపు మీకు సెల్ఫీ కావాలా? ఆ లోపే కావాలా?
ఎప్పుడు ఆ లోపైనా పర్లేదు, పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత కూడా పర్లేదు, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటా అన్ని డేస్.
సో మీకు అప్పటి వరకు ఫుడ్, షెల్టర్ ఇవేం అవసరం లేదు?
ఆహా, ఏం అవసరం లేదు, ఇక్కడ రోడ్ల పైన స్టే చేస్తా. ఒక్కొక్కసారి ఆడ చూసా కూడా మెట్రో దగ్గర 5 RS rupees భోజనం ఉంది, అక్కడే తింటున్నాను, అక్కడే పడుకుంటున్నాను.
సో
ఒక్కొక్క రోజు తింటున్నాను, ఒక్కొక్క రోజు తినకుండానే పడుకుంటున్నాను.
ఓకే, ఇలా తింటున్నాను తినకుండానే పడుకుంటున్నాను, ఇబ్బంది కాలేదా మీకు అసలు?
ఇబ్బందిగా ఉంది, కాకపోతే అన్నను కలవాలన్న కోరిక కదా, అన్నను కలిసేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటా.
అన్నను కలిసినాకనే నా ప్రయత్నం ఆపేస్తాను నేను.
ఓకే. అక్కడ వాచ్మెన్స్ అడ్డుపడ్డారని చెప్పారు కదా, అసలు ఏం జరిగింది అప్పుడు?
అవును. ఏం లేదు, అతను చాలా కొట్టనికి కూడా వచ్చాడు మీదికి. వాళ్ళ పిఏ వాళ్ళు కూడా చాలా బెదిరించారు నన్ను. సీరియస్ కూడా అయ్యారు, చాలా కొట్టనికి వచ్చారు చాలా టైమ్స్. డైలీ డైలీ వెళ్తున్నాను నేను వాళ్ళ ఇంటికి. ఇక్కడ ఉండొద్దు, ఇది రోడ్డు, అది ఇది అని చెప్పేసి అన్నారు. నేను రోడ్డు మీద ఉన్నాను, నేను కూడా మాట్లాడినా. సో అయినా కూడా చాలా రెస్పాన్స్, చాలా అంటే చాలా రాంగ్గా బిహేవ్ చేశారు వాళ్ళందరూ కలిసి. సో పోలీస్ స్టేషన్లో ఫోటోలు పెట్టారు, నన్ను వీడియో తీసి పోలీస్ స్టేషన్కి పంపించారు. పోలీసు వాళ్ళు కూడా వచ్చి మొన్న నన్ను అన్న వాళ్ళ బర్త్డే రోజు చాలా కొట్టారు నన్ను. అయినా పర్లేదు, అన్న కోసం చావడానికి ఆయన రెడీ, దెబ్బలు ఏముందని చెప్పేసి అట్లనే నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను ఇంతవరకు.
ఓకే. ఇంత కొట్టాక కూడా ఎందుకులే మరి, సరే ఎప్పుడైనా కలిసే ఛాన్స్ ఉంటే ఆ రోజే కలుద్దామని మీరు ఎప్పుడు అనుకోలేదా?
లేదు, దెబ్బలు ఏముంది, నేను చావడానికైనా రెడీ ఉన్నప్పుడు ఈ దెబ్బలు ఏం లేదు కదా. చావడానికి నేను రెడీ ఉన్నప్పుడు ఈ 2-3 దెబ్బలు అయితే ఏముందండి. సో భరిస్తా. ఈ 2-3 కాదు, ఇంకా నన్ను పోలీస్ స్టేషన్లో వేసినా పర్లేదు నన్ను. అయినా అన్నను కలిసినాకనే నేను ఇంటికి వెళ్ళిపోతా.
ఓకే. సరే, ఇప్పుడు మీరు అన్నారు కదా చావడానికైనా రెడీ అని, మీ ఫ్యామిలీకి నేను చావడానికైనా రెడీ అని మీరు చెప్పొచ్చారు ఇంట్లో నుంచి?
అవును. అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి తెలుసు నేను కలుస్తాను, తప్పకుండా కలిసేసే వస్తాను అని చెప్పేసి.
కానీ ఇలాంటి మాటలు మీరు మాట్లాడడం వల్ల ఇప్పుడు ఒకవేళ మీ మమ్మీ వాళ్ళు ఈ వీడియో చూస్తే ఎంత బాధపడతారు మీరు ఆలోచించారా?
అంటే నార్మల్ నేను చెప్తున్నా, అన్నను కలుస్తాను హోప్ నాకు ఉంది.
వాళ్ళపైన అభిమానం లేదా మరి మీకు?
సో వాళ్ళ మా మమ్మీ వాళ్ళకు కూడా తెలుసు నేను ఏదైతే అనుకున్నానో అది సక్సెస్ చేసుకునే వస్తాను, వాళ్ళకు కూడా తెలుసు. సో వాళ్ళు నా మీద నమ్మకంగానే ఉన్నారు.
ఓకే.
అందుకని
మీ మమ్మీ వాళ్ళ కోసం మీరు ఏదైనా ఏమైనా చేశారా?
అంటే మమ్మీ వాళ్ళ కోసం, వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఏదైనా చేస్తాను.
ఏం చేశారు ఇంతవరకు? ఒక ఇన్సిడెంట్ చెప్పండి అయితే.
అంటే ఇలా
ఇప్పుడు అభిమానం అని చెప్పి మీరు allu arjun గారి కోసం అక్కడి నుంచి ఇక్కడ వరకు పాదయాత్ర చేస్తూ ఎలా అయితే వచ్చారో అలా మీ పేరెంట్స్ కోసం మీరేం చేశారు?
అవును, అమ్మ వాళ్ళు అడిగితే ఏదైనా కాదనుకుని చేస్తాం కదా.
ఇప్పుడు allu arjun గారు మిమ్మల్ని అడిగారా నన్ను కలవమని?
ఆహా, లేదు, ఇది నా అభిమానం.
సో ఇప్పటికైతే మీరు ఫోటో దిగాలని ఆశపడుతున్నారు.
ఫోటో తీయేంత వరకు నా ప్రయత్నం నేను చేస్తున్నా అంట.
ఓకే.
ఫోటో తీయకుండా మాత్రం వెళ్ళిపోను నేను రిటర్న్.
సో చూసారు కదండి, అంతకుముందు మనం ఒకసారి చూసినప్పుడు ఎన్టీఆర్ గారిని కలవడానికి ఒకతను, ఈరోజు చూసుకుంటే the icon star Allu Arjun గారిని కలవడానికి ఒకరు. సో అభిమానం ఉండాలి, కానీ అది మరీ ఇలా ఎండకి బయటకు వచ్చి allu arjun గారితో ఒక ఫోటో దిగాలని చెప్పేసి ఫ్యామిలీని కూడా వదిలిపెట్టి వచ్చేంత ఉండకూడదు అని చూస్తున్న వాళ్ళైతే నేను కొన్ని కామెంట్స్ చూస్తాను తనవి, ఇన్స్టాలో నాకు రీల్స్ చూపించినప్పుడు వాళ్ళు పెడుతున్న కామెంట్స్ అనమాట. సో కలవాలనుకోవడం తప్పులేదు, కానీ అటు పేరెంట్స్ని కాదు అని వాళ్ళకి చెప్పి వాళ్ళని సంజాయించిన అంటుండు, కానీ నేను చచ్చిపోయినా నాకు ప్రాబ్లం లేదు అని మాట్లాడుతూ వస్తున్నారు ఇంకో మాట కూడా. సో నాకైతే ఆ విషయం నచ్చలేదు, ఎందుకంటే పేరెంట్స్ ఫస్ట్, తర్వాత ఎవరైనా కూడా నేను అనుకుంటాను. సో ప్రస్తుతం అయితే తను కలవడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మీ వంతు సహాయంగా, డబ్బులు కాదు కావాల్సింది, allu arjun గారికి ఈ వీడియో చేరే వరకు అట్లీస్ట్ తనకి షేర్ చేసి తనకి సపోర్ట్ అయితే చేయండి.